ఆద్యతో కిషోర్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఆద్య, ఆ రోజు నువ్వు సీనుతో తాళి కట్టించుకోవాల్సింది కాదమ్మా, తాళి కడుతూ ఉంటే నువ్వెందుకు ఊరుకున్నావు అని అంటూ కిషోర్ అనగానే ఆద్య ఇలా అంటుంది, లేదు డాడ్, ఆ రోజు సిచ్యువేషన్ అలాంటిది, అలా జరిగిపోయింది అని అంటూ ఆద్య అంటుంది. నిన్ను చాలా గొప్ప మనిషికి, గొప్ప పర్సన్కి, పెద్ద బిజినెస్ మ్యాన్కి ఇచ్చి పెళ్లి చేయాలి, నిన్ను లగ్జరీ లైఫ్ బ్రతికేలా చేయాలి అనుకున్నాను, కానీ నువ్వేంటమ్మా ఇలా ఇలా పెళ్లి చేసుకొని ఇలాంటి బ్రతుకు బతకటం ఏంటి అని అంటే, నాన్న డాడీ, మనం లగ్జరీగా బ్రతకడం అంటే కాస్ట్లీ కార్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇలా మనం బ్రతకటం కాదు, మనం తక్కువలో అయినా సంతోషంగా బ్రతకటమే కావాలి. మనల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో భర్త, అది మాత్రమే ముఖ్యం. అంతేకాని లగ్జరీగా బ్రతుకుతున్నామా లేదా, సంతోషంగా ఉన్నామా లేదా అది చాలు, మనకి లగ్జరీ అవసరం లేదు అని అంటూ చెప్పేసరికి, మరి ఎలా బ్రతుకుతావమ్మా నువ్వు, శ్రీను అసలు ఏం చేస్తున్నాడని అంటే, శ్రీను ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్లో చేస్తున్నాడు అని అంటూ చాలా బాగా చేస్తున్నాడు డాడీ, చాలా మంచోడు శ్రీను, ఈ మధ్య నాకు తన ప్రేమ అంతా తెలిసింది, స్వచ్ఛమైన ప్రేమని తెలుసుకున్నాను నేను అని ఆద్య సిగ్గుపడుతూ సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిషోర్ ఆలోచిస్తూ శ్రీను ఆటోని తుడుస్తూ ఉన్న సంఘటనని గుర్తు తెచ్చుకొని, ఇంకా అబద్ధం చెప్తున్నాడా, ఆదిని మళ్ళీ మోసం చేస్తున్నాడా, బిజినెస్ చేస్తున్నానని అని కిషోర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కిషోర్ అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా శ్రీను ఏమో ఇంకా ఇలా అబద్ధం చెప్పాడని మళ్ళీ కిషోర్ ఆద్యతో చెప్తే ఆద్య నమ్మి మళ్ళీ గొడవలు పడుతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.